కడుపు మండల పాస్ యూసి నూతన కార్యవర్గం నూతన సమావేశంలో చూపించాడు మరి కడుగు మండలం అన్ని నుండి తల్లిదండ్రులు కలిసి పెట్టుగా నిలబడి ఐక్యత ముందుకు సాగిపోవడానికి చూపిస్తున్నారు మరి వయసు నేను పరిచయం చేస్తున్న తల్లిదండ్రులకు ప్రోత్సాహాన్ని అందించడానికి మెడికల్గా విధంగా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో ఆ యొక్క దైవ సేవకుల యొక్క ఆ అవసరతలు సహాయం చేయడానికి ప్రత్యేకంగా వారి యొక్క ఆ ఆర్థిక విషయంలో మరి సహాయం చేయడానికి యూసీఎం వస్తుంది ఆత్మీయంగా ఆయా స్థలాల్లో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాలలో మరి ఐక్యతతో ముందుకు సాగిపోవడానికి కానీ యునైటెడ్ అసోసియేషన్ ఆనరీ ప్రెసిడెంట్గా దేవుడు ఈ యొక్క ఆ ప్రతి ఒక్క అవసరం